నార్మల్గా కాళ్ళవాపులు అనేది pregnancy లో చాలామంది ఒక సిక్స్టీ పర్సెంట్ పీపుల్కి రావచ్చు. ఎప్పుడైతే వేరే అసోసియేటెడ్ లక్షణాలు ఉంటాయో అప్పుడు మనం ట్రీట్మెంట్ తీసుకోవాలన్నమాట. ఇంకొకటి ఏంటంటే చాలామంది ఇలా కాళ్ళవాపులు ఉన్నాయి కాబట్టి మనం వాటర్ తీసుకుంటే ఇంకెక్కువ ఒంట్లో నీరు చేరుతుంది అని చెప్పి అనుకుంటారనమాట. అంటే మెయిన్గా డెలివరీ అయ్యాక బాలింతలు కూడా చాలామంది అనుకుంటూ ఉంటారు ఇలా వాటర్ తీసుకుంటే కాళ్ళవాపులు ఇంకా ఎక్కువ అయిపోతాయి అని చెప్పి. సో యాక్చువల్ థింగ్ ఏంటి అంటే మనం ఎంత ఎక్కువగా వాటర్ తీసుకుంటే మన బాడీలో చేరిన టాక్సిన్స్ యూరిన్ ద్వారా త్వరగా బయటికి వెళ్ళిపోతాయి కాబట్టి కాళ్ళవాపులు అనేది తొందరగా తగ్గే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. కాబట్టి pregnancy లో కానీ డెలివరీ తర్వాత కానీ కాళ్ళవాపులు ఉంటే వాటర్ తీసుకోవటం తగ్గించకండి, వాటర్ అనేది ఎక్కువగా తీసుకోండి. అండ్ ఈ కాళ్ళవాపులు డెలివరీ అయిన తర్వాత యూజువల్గా ఆటోమేటిక్గా టూ వీక్స్లో వాటంతట అవే తగ్గిపోతాయి. మనకి నార్మల్గా ఏ ప్రాబ్లం లేకుండా పెరిగిన బీ పెరిగిన కాళ్ళవాపులకైతే సపరేట్గా ఎలాంటి ట్రీట్మెంట్ కూడా అవసరం లేదు. ఓకేనా? Thank you.